ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవడం ధర్మము శాస్త్రము ఇక్కడ.
ఈ పిల్లలా జరుగుతుంది నాన్నగారు? మీరు నా నిజమైన అమ్మా నాన్నలు కాదు కదా?
కాదు కదా.
ఎందుకు కాదు నీ బొంద? పెళ్ళయ్యేంత వరకు మేమే మీ అమ్మా నాన్నలవి ఇక్కడ. రేపే నిశ్చితార్థం అక్కడ.
తమ్ముళ్ళు, చాలా ఏళ్ల తర్వాత మన ఇంట్లో జరిగే శుభకార్యం. ఏర్పాట్లు ఘనంగా ఉండాలి.
ఏం చేసింది నేనే డార్లింగ్.
ఓయ్ బంగారాజు, నువ్వు ఒక పాట పాడవయ్యా.
జన్మమెత్తితిరా అనుభవించితిరా, బ్రతుకు సమరములో విసిగిపోయితిరా, బ్రతుకు సమరములో విసిగిపోయితిరా. ముందును ఈ వెనుక గొయ్యినా బ్రతుకురా, జన్మమెత్తితిరా అనుభవించితిరా, బ్రతుకు సమరములో విసిగిపోయితిరా, బ్రతుకు సమరములో విసిగిపోయితిరా. దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా, అనర్థం ఆపలేరా, అబద్ధం గ్రహించలేరా, అనర్థం ఆపలేరా, అబద్ధం గ్రహించలేరా. వేషం మార్చిన వరుడే వీడు, మోసం తెలిసిన గురుడే వాడు, వేషం మార్చిన వరుడే వీడు. గురువిందా నీ పని గోవిందా, గోవిందా భజ గోవిందా.
అలా కొట్టావేంటయ్యా?
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. గుండె మంటలను ఆర్పేటందుకు ఎవరు సాహసించెదరు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు.
प्यार किया तो डरना क्या, जब प्यार किया तो डरना क्या। प्यार किया कोई चोरी नहीं की, प्यार किया। प्यार किया कोई चोरी नहीं की, छुप छुप आहें भरना क्या, जब प्यार किया तो डरना क्या। बंगारू प्यार किया तो डरना क्या।
ఏంటే అలా ఉలిక్కిపడ్డావు?
ఫ్యూచర్ గుర్తొచ్చి.
ఏ బంగారాజు, మంచి హుషారైన పాట పాడండి.
బంగారాజా బంగారాజా పెళ్లి బాజా మోగిందే.
రాలకై మెచ్చే హాయిగా ముత్యం రత్నం వజ్రం తెచ్చానే. బంగారాజా మా పెళ్ళికి రాజా.
స్వస్తి శ్రీ చాంద్రమాన నందనామ సంవత్సరం శ్రావణ శుద్ధ త్రయోదశి ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషములకు శ్రీ అగ్నిహోత్ర నరసింహశాస్త్రి ఏకైక పుత్రుడు చిరంజీవి కృష్ణశాస్త్రికి నరసింహనాయుడు గారి ఏకైక కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి షర్మిలను ఇచ్చి వివాహం చేయుటకు పెద్దలు ముహూర్తం నిశ్చయించినారు.
అరే రూట్రా.
అయ్య బాబు, ఏంటండి?
రేయ్, నన్ను కెలకొద్దు, మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు.
బంగారాజు గారు, ఏంటండి ఈ ఆగ్రహం?
అబ్బా, ఏమీ తెలియనట్టు బ్రాహ్మడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావా? నీ జాతకం నాకు తెలుసురా, నువ్వు ముస్లిం అని నాకు తెలుసురా.
తెంగర వచ్చి మీకు తెలుసని నాకు తెలుసు. నన్ను పట్టిస్తే మిమ్మల్ని ఇరకాటంలో పెడతానని తేలు కుట్టిన దొంగలాగా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు.
ఒరేయ్, నువ్వు మనిషివా గుండెపోటురా? నీ వల్ల నా ప్రాణాలు పోయేటట్టున్నాయిరా.
ఏ బంగారాజు, ఎందుకు బాధపడుతున్నావు?
ఆ పెళ్లికి మీ చెల్లెలు గారిని పిలవట్లేదని ఫీల్ అవుతున్నారు.
అమ్మ పడవా.
రై నిన్ను.
ఆగండి, తొందరపడకుండా నా మాట వినండి. మీ కూతురులాగా ఆ రోజు మీ చెల్లెలు సరస్వతి గారు ఆవిడ ప్రేమ గురించి ముందే చెప్పుంటే ఆవిడ పెళ్లి కూడా మీరు ఇంత ఘనంగా జరిపించేవారు. ఆవిడ్ని పెళ్లికి పిలిచి ఆవిడ చేసిన తప్పు తెలుసుకునేటట్టు చెయ్యాలనేదే బంగారాజు గారి ఆలోచన, అంతే కదా బంగారం?
తమ్ముడు, ఆవిడ గారింటికెళ్ళి మీరే స్వయంగా శుభలేఖిచ్చిరండి.
అన్నయ్య, సరేనే.
బాయ్ రా.
ఉంటాను.
రేయ్, బ్రాహ్మణ్లా మాట్లాడుతున్నావురా?
తెలుసులేరా, సరదాగా నన్ను. మా అమ్మే, అమ్మా, ఎలా ఉన్నా?
రే, ఎలా ఉన్నావురా?
బాగున్నాను మా.
ఎలా జరిగిందిరా స్పోర్ట్స్ క్యాంప్?
బాగా జరిగిందబ్బా.
Very good.
అమ్మ అమ్మ బాబాయ్ ఎక్కడ?
అరుగో.
బాబాయ్,
అరే సులేమాన్ బేటా,
వెళ్ళిన పని ఏమైంది?
ఆ నరసింహనాయుడు గాడి ఆస్తి మొత్తం మనకు వచ్చేటట్టు స్కెచ్ చేసావా లేదా?
సూపర్ స్కెచ్ చేశాను. ఆస్తి మొత్తం నా మనందరికీ వచ్చేస్తుంది.
అయ్యా, ఆ నరసింహానాయుడు తమ్ముళ్ళు వచ్చారు.
ఆగండి.
అన్నయ్య, ఒక్కసారి వదిన్ని పిలుస్తారా?
సరస్వతి.
ఏంటండి?
వదినా, మీరు మీరు ఈ ఇంటికి
లోపలికి రావచ్చా వదినా?
అదేంటి వదినా, ఇది కూడా మీ ఇల్లే. రండి వదినా, రండి రండిరా.
బాగున్నావా?
ఎలా ఉన్నారా?
బాగున్నావు అక్క. నువ్వెలా ఉన్నావు అక్క?
ఈ అమ్మాయి
నీ మేనకోడలు వదినా.
బంగారు బొమ్మలా ఉంది.
వచ్చే నెల పన్నెండో తారీఖు దాని పెళ్లి కుదిరింది.
ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అనండి.
మీ అన్నయ్య పత్రిక ఇచ్చిరమ్మన్నారు.
నమస్కారం మావయ్య. వదినా, ఇన్నేళ్ల తరువాత అన్నయ్య దగ్గర నుంచి పిలుపొచ్చినందుకు నాకెంత సంతోషంగా ఉందో తెలుసా?
పెళ్లికి తప్పకుండా రావాలక్క.
మీరు కూడా తప్పకుండా రావాలి బావగారు.
వస్తాను, కానీ మీకోసం కాదు. నా మేనకోడల కోసం వస్తాను. సరస్వతి, అమ్మాయికి బట్టలు పెట్టి పంపు.
అలాగేనండి.
రేయ్, నువ్వు కృష్ణశాస్త్రిలే మీ మామయ్య ఇంట్లో తిరుగుతున్నావు అని మీ అమ్మ నాన్నకి తెలీదు. పోనీ నువ్వు సులేమాన్ అన్న విషయం మీ మామయ్యకి తెలీదు. అందరికీ ఒకేసారి నిజం తెలిసిందనుకో, రెండు కుటుంబాలు కలవడమేమో గానీ ఆళ్ళు ఇల్లు కొట్టుకొని నిన్ను చంపేస్తారా?
మా రెండు కుటుంబాల్ని కలపడానికి నేను పెళ్లికైనా చావుకైనా దేనికైనా రెడీ.
హలో.
ఒరే అనకొండ, నీలో విలన్ లక్షణం ఒకటి కూడా లేదేంట్రా?
కామ్గా వింటున్నాను కదా అని కామెడీ చేయబోక.
నేనేమన్నా నీ బావమరిదినా కామెడీలు చేయడానికి? ఆ నరసింహనాయుడు తన కూతుర్ని శివాలయానికి తీసుకెళ్ళాడు. దమ్ముంటే కిడ్నాప్ చేసుకో. All the best.
యజమానస్య గోత్రార్భవస్య అచ్యుత గోత్రార్భవస్య వీర నరసింహనాయుడు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య దక్షిణా నామధేయస్య.
ఏమండి, ఆయన ఎవరో నా మీద పువ్వు విసిరి పిలుస్తున్నారండి.
ఒకసారి.
ఏమిటి నన్ను పిలుస్తున్నాడు? Who are you man? Why you are beating my wife with flower?
Sir, you are gentleman, I am Purohit man. That పెళ్లి కొడుకు.
వద్దు, తెలుగులో చెప్పు.
ఆ పెళ్లి కొడుకు.